చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో కూటమి సర్కారు అధికారంలోనికి వచ్చిన వెంటనే విద్యుత్ ఛార్జీలు తగ్గిస్తామని చెప్పారు ఎన్నికల హామీలో. కనీసం ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి కూడా తగ్గించిన పాపాన లేదు అని ప్రజలు ఇప్పుడు భావిస్తున్నారు, అనుకుంటున్నారు. కానీ కరెంటు బిల్లులను చూస్తుంటే మాత్రం ఎడాపెడా ప్రజలపైన భారం వేసేశారు. సాధారణంగా 200-300 వచ్చే ఇంటికి ఏకంగా డబుల్ త్రిబుల్ 700, 800, 1000 రూపాయల వరకు కూడా వచ్చేసరికి అందరూ ముక్కును వేలేసుకునేటటువంటి పరిస్థితి. ఇదేంటి ఇంతలాగా బిల్లు వచ్చింది అనేటటువంటి విధంగా అందరూ ఆశ్చర్యపోయి బాధను వ్యక్తం చేసేటటువంటి పరిస్థితి. ఈ నెల నుంచే కాదండి, అంటే మీకు వచ్చేది ఈ నెలే కాదు, 2022, 2023, 2024 సంవత్సరాలు కలిపి ప్రజల నుంచి అడ్డగోలుగా వేసేశారు భారం. అధికారంలోనికి వచ్చిన మొదటి ఏడాదిలోనే 15,000 కోట్లకు పైనే ప్రజలపైన భారం వేశారు. అయితే అదనంగా వసూలు చేసినటువంటి 2,787 కోట్లలో 1,863 కోట్లకు మాత్రమే ఈఆర్సీ అనుమతిచ్చింది. మిగిలిన 923 కోట్లను ప్రజలకు తిరిగి ఇచ్చేయాలని, ఆ పని నవంబర్ నుంచే మొదలు పెట్టాలని, అది తప్పనిసరిగా ఇచ్చేయవలసిందే అని చెప్పేసి ఏపీ ఈఆర్సీ ఆదేశాలు జారీ చేసింది. దెబ్బకు కూటమి సర్కారు దిగొచ్చింది. నవంబర్ నుంచి కరెంటు బిల్లులను ప్రజలు బాధను చూడలేక చంద్రబాబు నాయుడు గారు తగ్గించేస్తున్నారు అని చెప్పేసి ఈ విధంగా అనుకూల మీడియాలో రాతలు రాయటం అనేటటువంటిది చూస్తున్నటువంటిది. కానీ ఈ విధమైనటువంటి ఎందుకు తగ్గిస్తున్నారు, చంద్రబాబు నాయుడు గారు తగ్గిస్తున్నట్లుగా చూపిస్తున్నప్పటికీ కూడా ఈ పచ్చ మీడియాలో ముమ్మాటికి బిల్లులు విద్యుత్ ఛార్జీలు పెంచింది చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలోనే ఇప్పుడు వచ్చాక. మరి తగ్గించేది మాత్రం ఏపీఆర్సీ ఆదేశించినందువలన మాత్రమే కరెంటు బిల్లులు రేట్లు ఇప్పుడు తగ్గించేటటువంటి పరిస్థితి. నమస్తే.